నమస్తే, నేను మీ సతీష్. Anakapalli వైసీపీ కోడి tdp లో గుడ్డు పెట్టబోతా ఉంది. రేపో మాపో Gudivada అమర్నాథ్ నారా లోకేష్తో భేటీ కాబోతా ఉన్నారు. ఇక భేటీ అయిన తర్వాత ఆయన పార్టీని వీడి, అంటే వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరబోతా ఉన్నారు అనేటువంటి ఒక చర్చ కానీ ఒక ప్రచారం కానీ అటు విశాఖ ఇటు Anakapalli జిల్లాల్లోని రాజకీయ వర్గాల్లో మాత్రం చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. అక్కడ మీడియా వర్గాల్లో కూడా ఇదే చర్చ పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి Gudivada అమర్నాథ్ ఎవరికి తెలియనటువంటి వ్యక్తి కాదు, తెలిసినటువంటి వ్యక్తే. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి. రెండు వేల పంతొమ్మిదిలో Anakapalli వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి మొదటిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించినటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డికి భక్తుడుగా ఇంతకాలం కూడా మెసులుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి. మరి అంత లాయలిస్ట్గా ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజున ఎందుకు పార్టీ మారే ఆలోచనలు చేస్తాడు అనేటువంటి అనుమానాలు అందరికీ రావచ్చు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి Anakapalli అభ్యర్థిగా గుడివాడ అమర్నాథ్ని అక్కడి నుంచి నిలబెట్టారు, ఆయన గెలిచారు. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, ఆయన దృష్టిలో నిత్యం పడ్డం కోసం ప్రతిపక్షాల మీద విమర్శలు చేస్తూ ఏ అంశం వచ్చినా, అంటే ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి మీద ఈగ వాలినా, జగన్మోహన్ రెడ్డి మీద దోమ వాలినా, ఇదిగో ఈ ఈగని chandrababu naidu పంపించాడు, ఇదిగో ఈ దోమని పవన్ కళ్యాణే పంపించాడు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద కుట్రలు చేస్తూ ఉన్నారు, వాళ్ళ కుతంత్రాలు చేసేవాళ్ళు, అది ఇది ఇది అది అంటూ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ నిత్యం జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడాలి, నిత్యం మీడియాలో కూడా చర్చల్లో ఉండాలి అని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. మరి జగన్మోహన్ రెడ్డికి కూడా ఆ ఆ కోణంలోనే బాగా నచ్చేసినట్టున్నాడు. అందుకని చెప్పి ఏదైతే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగిందో అందులో రెండో విడతలో ఈయనకు కూడా మంత్రి పదవి వరించింది. మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా మంత్రి పదవి కొట్టేశాడు, లక్కీ ఛాన్స్. అలాంటి గుడివాడ అమర్నాథ్ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి ఆయన పరిస్థితి ఏమైంది? రెండు వేల పంతొమ్మిదిలోనేమో Anakapalli అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి ఆయన సీట్ చిరిగిపోయింది. ఆయన సీట్ చిరిగిపోయి అక్కడ వేరే వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ ఇన్ఛార్జ్గా ప్రకటించారు. మరి తనని అక్కడ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించడంతో ఏదైతే అక్కడ నియోజకవర్గ పార్టీ కార్యకర్తలు వీళ్ళందరూ ఎవరైతే ఉంటారో వాళ్ళందరి ముందు వాళ్ళందరితో ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకుని ఆ వేదిక మీదే కంటతడి పెట్టుకున్నాడు గుడివాడ అమర్నాథ్. ఆ తర్వాత కొన్ని రోజుల పాటు ఆయనకి సీటే ఇవ్వట్లేదు అన్న ప్రచారాలు జరిగినాయి. ఇక ఆయనకు టికెట్టే లేదు అనేటువంటి మనోవేదన చెందుతున్నటువంటి సమయంలో ఒక ప్రచారాన్ని వైసీపీ సోషల్ మీడియా తీసుకొచ్చింది. ఏమిటి అంటే, ఇదిగో గుడివాడ అమర్నాథ్ని Anakapalli నుంచి కాదు పెందుర్తి నుంచి పోటీ చేయించబోతా ఉన్నారు అని. ఆల్రెడీ అక్కడ అదీప్ రాజు ఉన్నాడు కదా, అతన్ని మళ్ళీ కన్ఫర్మ్ చేయాల్సి వచ్చి ఇదిగో పెందుర్తి కూడా లేదు అంటే అక్కడ కూడా సీట్ చిరిగిపోయింది అని అర్థమైపోయింది. ఇక మళ్ళీ తనకి నిరాశే, టికెట్ లేదు ఈసారి ఎన్నికల్లో అనేటువంటిది స్పష్టత అయిపోతున్నటువంటి పరిస్థితిలో ఏదైతే గాజువాక గాజువాకలో అప్పటి వరకు ఉన్నటువంటి ఇన్ఛార్జు రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. ఆ పార్టీలో ఉండలేక, ఆ పార్టీ నాయకత్వంతో ఇమడలేక రాజీనామా చేసేయడంతో అది ఖాళీ అయిపోయింది. అక్కడ ఎవరు అభ్యర్థులు దొరకట్లేదు. మరి గత్యంతరం లేని పరిస్థితుల్లో గుడివాడ అమర్నాథ్ని Anakapalli లో పీకేశారు కదా, మరి అక్కడ పనికిరాడనే కదా అక్కడ పీకేశారు. అక్కడ పనికిరానటువంటి వ్యక్తి గుడివా గాజువాకలో పనికొస్తాడా? ఈయన్ని తీసుకొచ్చి గాజువాక అభ్యర్థిగా అక్కడ ప్రకటించారు. అక్కడ ఇన్ఛార్జిగా ఆయన్ని నియమించి అక్కడ అభ్యర్థిగా ప్రకటించారు. మరి Anakapalli లో పనికిరానటువంటి వ్యక్తి గాజువాకలో ఏ విధంగా పనికొస్తాడు అని ప్రజలే ఆలోచించుకోవాలి. కానీ అయితే ఈ రకంగా తన స్థానచలనం కల్పించి తనకి ఎక్కడా కూడా ఈ రకమైనటువంటి పరిస్థితులన్నీ ఏర్పరుస్తూ Anakapalli తన సొంత నియోజకవర్గంలో తన్ని కాదని చెప్పి తీసుకొచ్చి ఎక్కడో గాజువాక్కి ట్రాన్స్ఫర్ కొట్టినట్టుగా ఈడి చవతలు పడేసినా కూడా ఆ పార్టీలోనే నేను కొనసాగుతా, జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంటే నేను నడుస్తా అని చెప్పేసి అని స్వచ్ఛందంగా ప్రకటన చేసినటువంటి వ్యక్తి గుడివాడ అమర్నాథ్. మరి అలాంటి గుడివాడ అమర్నాథ్ ఈ రోజున పార్టీ మారుతున్నాడు, పార్టీ మారే ఆలోచనలు చేస్తూ ఉన్నాడు అనేటువంటి ప్రచారానికి కారణం ఏమిటి అంటే, గత కొన్ని రోజులుగా ఏదైతే పార్టీలో తనకి ఎదురవుతున్నటువంటి అవమానాలు కావచ్చు, ఆ అవమాన భారం కావచ్చు, లేదంటే అక్కడ తనకి పార్టీలో ఎదురవుతున్నటువంటి పరిస్థితులు కావచ్చు, అక్కడ చోటు చేసుకుంటున్నటువంటి పార్టీలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలతోటి తనకి జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, ఇవన్నిటితో కూడా ఆయన మనస్తాపం చెందాడు. ఈ క్రమంలోనే ఆయన పార్టీలో గత కొద్ది రోజులుగా స్తబ్దుగా ఉంటా ఉన్నాడు. ఆల్రెడీ గాజువాక అభ్యర్థిగా ఆయన్ని ప్రకటించినప్పటికీ కూడా ఆయన అక్కడ ప్రచారానికి కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం లేదు అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి మీద రాయి దాడి అనేటువంటి ఒక డ్రామా మనం చూసాం కదా. అసలు జగన్మోహన్ రెడ్డి మీద ఈగ వాలినా దోమ వాలినా కూడా chandrababu naidu చేయించాడు, pawan kalyan చేయించేశాడు, కబడ్దార్ అది ఇది అంటూ వైసీపీ నాయకులందరూ కూడా ఒంటికాల మీద లేస్తారు. అలా లేచేటువంటి వాళ్ళల్లో గుడివాడ అమర్నాథ్ కూడా ఒకడే. అయితే మరి అదేంటో మొన్న ఆ స్థాయిలో రాయి తగిలి రక్తం గారినా కూడా గుడివాడ అమర్నాథ్ ఇంట్లో నుంచుని ఇదిగో chandrababu naidu గారు ఇలా చేయించారు, ఇది మంచిది కాదు, జగన్మోహన్ రెడ్డి గారు భయపడరు, అయినా ఆయన పైన జరిగినటువంటి దాడి ప్రజాస్వామికం కాదు, దీన్ని ఖండిస్తున్నాను అని చెప్పి ఆయన చెప్పినటువంటి విధానాన్ని చూస్తేనే ఆయన ఏ స్థాయి మనస్తాపం చెందున్నాడు, ఏ విధంగా పార్టీలో స్తబ్దుగా ఉన్నాడు అనేటువంటిది కూడా స్పష్టమైపోతున్నటువంటి పరిస్థితి. అయితే నిజంగా ఆయన ఎందుకు అంత స్తబ్దుగాను, ఎందుకు మనస్తాపం చెందాల్సి వచ్చింది అనేటువంటిది చూస్తే, వాస్తవానికి మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో ఆయనకి మంత్రి పదవి అయితే దక్కింది, కానీ అక్కడ ఆయనకి అధికారం మాత్రం పూర్తి స్థాయిలో చేతికి దక్కినటువంటి పరిస్థితులు లేవు. మరి కారకులు ఎవరు అంటే అక్కడ ఏదైతే మొన్న నిన్న మొన్నటి వరకు విజయసాయిరెడ్డి ఉండేవాడు ఉత్తరాంధ్ర సమన్వయకర్తగా, అంటే రీజనల్ కోఆర్డినేటర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఆ స్థానంలో విజయసాయిరెడ్డిని ఆ పదవి నుంచి తప్పించి అక్కడ వైవి సుబ్బారెడ్డిని తీసుకొచ్చారు. వైవి సుబ్బారెడ్డి రావడంతో గుడివాడ అమర్నాథ్కి వైవి సుబ్బారెడ్డికి మొదట్లో ఇద్దరికి బాగానే ఉంది, కానీ రోజులు గడుస్తున్న కొద్దీ ఇద్దరి మధ్యన కూడా విభేదాలు మొదలైన, ఇద్దరి మధ్యన కూడా ఎడం పెరుగుతూ వచ్చింది, అంటే దూరం పెరుగుతూ వచ్చింది. కారణం ఏమిటి అంటే వైవి సుబ్బారెడ్డి ఆధిపత్యం ఎక్కువైపోయింది. వాస్తవానికి గుడివాడ అమర్నాథ్ మంత్రి అయినప్పటికీ కూడా మంత్రిగా ఆయనకి రావాల్సినటువంటి, ఆయనకి దక్కాల్సినటువంటి గౌరవం ఆయనకు దక్కట్లేదు, ఆయనకు ఉండాల్సినటువంటి అధికారం కూడా ఆయనకు ఉండట్లేదు. వాస్తవంగా ఎవరైనా ఈయనను చూస్తూ ఉన్నాం కదా, ఈయన విశాఖ రేంజ్ డిఐజీ ఐజీ ఉన్నటువంటి త్రివిక్రమ్ వర్మ, ఆయన ఎవరితోటైనా కూడా మాట్లాడాలి ఏదైనా ఘటన మీద ఎక్కడైనా అంటే ఎవరితో మాట్లాడాలి? నేరుగా ఏదైతే బాధ్యత కలిగినటువంటి రాజ్యాంగ పదవి, మంత్రి పదవిలో ఉన్నటువంటి మంత్రితోటి మాట్లాడాలి, గుడివాడ అమర్నాథ్తో మాట్లాడాలి. కానీ ఇక్కడ చూస్తున్నాం కదా, ఆయన వచ్చి అక్కడ ఏదో ఘటన జరిగితే ఎవరికి సమాధానం చెప్తా ఉన్నాడు? వైవి సుబ్బారెడ్డికి. ఇదే ఆయనకు నచ్చంది గుడివాడ అమర్నాథ్కి. ఎందుకు అంటే ఒక మంత్రిగా తనకి ఏదో డమ్మీ పీస్ లాగా ఒక మంత్రి పదవి ఇచ్చాము, ఓ బొగ్గిచ్చిన ఏది సైరన్ ఇచ్చినటువంటి కారు ఇచ్చాము, అందులో ఎక్కి తిరుగు అంతే, నీకేం పవర్స్ లేవన్నట్లుగా ఆయన్ని డమ్మీ చేస్తే ఎవరికైనా అలాగే ఉంటుంది కదా భావన. గుడివాడ అమర్నాథ్ పరిస్థితి కూడా అదే అయింది. అక్కడ మొత్తం ఆధిపత్యం అంతా కూడా విశాఖ, Anakapalli జిల్లా లేదా విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆధిపత్యం అంతా కూడా వైవి సుబ్బారెడ్డిదే. అక్కడ మంత్రులు ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా డమ్మీ పీసులే. మొన్నటికి మొన్న ధర్మాన ప్రసాదరావు కూడా ఆయన డయాస్ మీదే చెప్పారు, చూశారు కదా, ఎవరో సుబ్బారెడ్డి అనేవాడు వచ్చి శ్రీకాకుళంలో నేను కబ్జాలు చేస్తా, నేను భూములు దోచుకుంటా అంటే ఎక్కడో నడ్డి మీద తన్ని పంపిస్తామని చెప్పేసి అని ఆయన ఇంకా ఏదో అన్పార్లమెంటరీ వర్డ్ వాడాడు ధర్మాన ప్రసాదరావు సీనియర్ మంత్రి. ఆ సుబ్బారెడ్డి ఎవరో కాదు, ఇదే వైవి సుబ్బారెడ్డి. కడప నుంచి వచ్చిన రెడ్డి ఇక్కడికి వచ్చి ఆధిపత్యం చలాయిస్తూ ఉంటే ఖచ్చితంగా ఉత్తరాంధ్ర వాసిగా మరి ఉత్తరాంధ్ర ప్రజల ఆత్మగౌరవాన్ని మాట్లాడేటువంటి వ్యక్తులు కదా, ఉత్తరాంధ్రకి రాజధాని అని చెప్పి మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు కదా, మరి వాళ్ళ కోపం రావాలి కదా. గుడివాడ అమర్నాథ్ కూడా అదే విధంగా కోపం వచ్చింది. ఏదైతే ఆయనకి మంత్రి పదవిని ఇచ్చినప్పటికీ కూడా ఆయన్ని డమ్మీ పీస్ చేసి ఆడుకుంటా ఉన్నారు. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేస్తారండి తమ చేతిలో అధికారం ఉంటే? అసలు విశాఖపట్నంలో ఏం చేస్తున్నారు? విజయసాయి రెడ్డి అక్కడ సమన్వయకర్తగా ఉన్నప్పుడు ఏం చేశాడు? దాదాపు విశాఖను దోచేశాడు కదా. దస్పల్లా భూములైతేనేమి, ఆ కొండ అయితేనేమి, ఇతర భూములైతేనేమి, ఏ విధంగా భూములన్నీ కూడా కాజేశాడు, అక్కడ ఏ విధంగా అవినీతి చేశాడు అన్నీ చూశాం కదా. మరి వైవి సుబ్బారెడ్డి వచ్చిన తర్వాత అక్కడ ఏమైనా అభివృద్ధి చేస్తాడా? వైసీపీ నాయకులు ఏమైనా అభివృద్ధి చేసేవాళ్ళ? వాళ్ళు అదే చేస్తూ ఉన్నారు. వైవి సుబ్బారెడ్డి వెళ్ళిన తర్వాత అక్కడ భూముల కబ్జాలు పెరిగిపోయినాయి. అందుకే ధర్మాన ప్రసాదరావు సొంత పార్టీ మంత్రి అన్నాడు, ఎవడో కడప నుంచి వచ్చిన రెడ్డి ఇక్కడికి వచ్చి భూములు కబ్జా చేస్తామంటే నడ్డి మీద దాన్ని పంపిస్తా అని చెప్పి ధర్మాన ప్రసాదరావు నేరుగా చెప్పాడు వైవి సుబ్బారెడ్డి గురించి. వైవి సుబ్బారెడ్డి వెళ్ళిన తర్వాత కూడా ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా కూడా దోపిడీ ఎక్కువైపోయింది, అవినీతి ఎక్కువైపోయింది. మరి అవినీతి జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మరి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా మంత్రి పదవి తీసుకున్న Gudivada అమర్నాథ్ అవినీతిలో కూడా భాగస్వామ్యం కోరతాడు కదా, మరి ఆ భాగస్వామ్యం ఆయనకు దక్కట్లేదు. దోపిడీ అంతా కూడా వైవి సుబ్బారెడ్డి వీళ్ళే చేసుకుని పోతా ఉన్నారు. ఈ క్రమంలో ఆయన వైవి సుబ్బారెడ్డితోటి విభేదించడం మొదలుపెట్టాడు. వైవి సుబ్బారెడ్డి వర్గానికి వ్యతిరేకంగా వెళ్ళడం మొదలుపెట్టాడు. తన సొంత ఏదైతే కుంపటి ఉంటుందో తన సొంత కుంపటి పెట్టుకుని తన స్థాయిలో మంత్రి పదవి చేతిలో ఉంది కాబట్టి తన అవినీతి తాను చేసుకుంటూ పోతా ఉన్నాడు గుడివాడ అమర్నాథ్. ఇదే వైవి సుబ్బారెడ్డికి నచ్చలేదు. అందుకని చెప్పి ఒక కొత్త ప్రచారాన్ని తెరపైకి తెచ్చి దాన్ని ఫిర్యాదుల రూపంలో పార్టీ అధిష్టానం అంటే పార్టీ అధినేత దృష్టికి తీసుకెళ్ళాడు. అది కూడా ఏమిటి అంటే, ఏదైతే గుడివాడ అమర్నాథ్ని Anakapalli నుంచి తప్పించి గాజువాక వేశారో, మరి Anakapalli తన సొంత నియోజకవర్గం అయినప్పుడు, తన సొంత ప్రాంతం అయినప్పుడు అక్కడ వైసీపీ అభ్యర్థి గెలుపు కోసం పాటుపడాలి. కానీ ఈ రోజున గుడివాడ అమర్నాథ్ వైసీపీ కోసం పనిచేయకుండా అక్కడ ఏదైతే కూటమి అభ్యర్థి అంటే bjp నిలబెట్టినటువంటి అభ్యర్థి సీఎం రమేష్ ఉన్నాడో, సీఎం రమేష్ దగ్గర నుంచి ఏదైతే నోట్ల కట్టల మూటలు తీసుకుని ఈ రోజున ఆయన గెలుపు కోసం కృషి చేస్తూ ఉన్నాడు. అంటే పార్టీకి అన్యాయం చేస్తూ ఉన్నాడు. ఈ రోజున పార్టీకి అంటే సీఎం రమేష్ కోవర్ట్గా వైసీపీలో పనిచేస్తూ ఉన్నాడు గుడివాడ అమర్నాథ్. ఇంకో పక్కన సొంత పార్టీకే దెబ్బేస్తూ ఉన్నాడు. సొంత పార్టీ అభ్యర్థి ఓటమి చెందే విధంగా, సీఎం రమేష్ విజయం సాధించే విధంగా అక్కడ కూటమి గెలుపు దిశగా వెళ్లేలాగా గుడివాడ అమర్నాథ్ అక్కడ పావులు కదుపుతున్నాడు. ఇందులో భాగంగానే ఆయనకు పెద్ద ఎత్తున సొమ్ములు ముట్టినాయి. ఇవన్నీ కూడా సీఎం రమేష్ నుంచి అందినాయి. ఏ అందుకని చెప్పి గుడివాడ అమర్నాథ్ ఈ రోజున అక్కడ bjp ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి సీఎం రమేష్ విజయం సాధించేలాగా అక్కడ అన్నీ కూడా పావులు కదుపుతా ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకత్వాన్ని కూడా మిస్గైడ్ చేసి ఈ రోజున ఏ సీఎం రమేష్ గెలుపు కోసం ఆయన పాటుపడుతున్నాడు అంటూ కొన్ని ప్రచారాలు తెరపైకి తెచ్చి వాటిని ఫిర్యాదుల రూపంలో పార్టీ అధిష్టానం దృష్టికి, పార్టీ అధినేత దృష్టికి కూడా తీసుకెళ్లారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి కూడా గుడివాడ అమర్నాథ్ పైన కొంత సీరియస్ అయినట్లుగాను, ఎందుకంటే మొన్న ఈ మధ్య చూసాం ఏదో ప్రెస్ మీట్లు పెట్టి పవన్ కళ్యాణ్ని తిట్టాలి, ఇది చేయాలి, అది చేయాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ మీద తిట్టమంటూ కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆ స్క్రిప్ట్లు వస్తాయి కదా, ఆ స్క్రిప్ట్ గుడివాడ అమర్నాథ్కి పంపిస్తే, చచ్చ నేను మాత్రం తిట్టను, నిన్న మొన్నటి వరకు నేను మీరు చెప్పిందల్లా నేను చేశాను, ఏం చేశారు, నా సీట్ నాకే లేకుండా చేశారు, ఇప్పుడు నన్ను అక్కడ నిలబెట్టుంటే నేనేమైనా కూడా మీరు చెప్పినట్టు మీరు ఆడిచ్చినట్టల్లా ఆడేవాడిని, కానీ ఈ రోజున నా సీటే నాకు లేకుండా చేశారు, రేపు ఇంకేమైనా చేస్తారేమో, అసలు నేను రేపు గెలుస్తానో ఓడిపోతానో నాకు తెలియదు గాజువాకలో, ఇలాంటి పరిస్థితుల్లో మీరు చెప్పిందల్లా చేసి నేను రేపు పొద్దుట బలి పశువును కాలేను అంటూ పవన్ కళ్యాణ్ తిట్టాలి అంటూ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి నేరుగా ఆదేశాలు వచ్చినా కూడా లేదు ససేమిరా నేను తిట్టను అంటూ తెగేసినటువంటి తెగేసి చెప్పినటువంటి పరిస్థితి గుడివాడ అమర్నాథ్. ఈ క్రమంలోనే ఈ పరిణామాలన్నీ అంటే ఒకవైపున వైవి సుబ్బారెడ్డి తాలూకు ఆధిపత్యం, ఇంకో పక్కన తన పైన ఏదైతే ఈ ప్రచారాలు చేస్తూ ఫిర్యాదులు చేస్తూ ఉన్నారో వాటిని అధీన అధిష్టానం నుంచి వాటిపైన కూడా ఆయనకి ఏదైతే వార్నింగులు, హెచ్చరికలు రావటం, ఇంకోసారి ఈ విధంగా చేస్తే బాగోదు, నీ పైన ఈ విధంగా ఫిర్యాదులు వస్తున్నాయని చెప్పి మరి ఆ ఫిర్యాదులన్నీ కూడా పంపిస్తుంది వైవి సుబ్బారెడ్డి. అదే సమయంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి కూడా వీటిపైన ఒక ఇంత సీరియస్ అయినట్లుగా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ని తిట్టాలి అన్నప్పుడు తిట్టనని చెప్పాడట, కూటమిని తిట్టాలి అన్నప్పుడు తిట్టనని చెప్పాడట. ఈ రోజున అక్కడ సీఎం రమేష్ గెలుపు కోసం కృషి చేస్తున్నాడు అనేటువంటి అంశం జగన్మోహన్ రెడ్డి దృష్టికి వైవి సుబ్బారెడ్డి తీసుకెళ్లడంతో జగన్మోహన్ రెడ్డి ఏదైతే గుడివాడ అమర్నాథ్కి సీరియస్గా వార్నింగ్ కూడా ఇవ్వటం, ఈ అంశాలన్నిటితో కూడా ఈ రోజున మనస్తాపం చెందినటువంటి, అంటే ఇవన్నీ కూడా తనకి ఎదురవుతున్నటువంటి ఘోర అవమానాలు, అలాగే పార్టీలో తనకి జరుగుతున్నటువంటి ఈ అవమానం, తనకి జరుగుతున్నటువంటి ఈ పరిణామాలన్నిటితోటి కూడా మనస్తాపం చెందినటువంటి గుడివాడ అమర్నాథ్ ఈ రోజున ఒక వీడియో కూడా చూపిస్తా. వీడియో చూశారు కదా, ఆ వీడియోలో ఉంది ఎవరు? గాజువాక కూటమి అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు. ఆయనతోటి కలిశారు గుడివాడ అమర్నాథ్. ఆయనతోటి కలిసి ఏదైతే తను పార్టీ మారేటువంటి ఆలోచనలో ఉన్నాను, పార్టీలో తనకి ఇంతకాలం జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నందుకు ఈ స్థాయిలో అన్యాయం జరుగుతూ ఉంది, కాబట్టి ఇంకా పార్టీలో నేను ఇమడలేకపోతున్నాను, పార్టీలో మారాలని అనుకుంటున్నాను, పార్టీ మారాలని అనుకుంటున్నాను, కాబట్టి నారా లోకేష్ గారితో అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తే ఆయనతో భేటీ అయ్యి వెంటనే పార్టీ మారిపోతాను అంటూ కూడా ఇప్పటికే పల్లా శ్రీనివాసరావు దగ్గర, అలాగే ఇంకొంతమంది tdp కీలక నేతల దగ్గర కూడా ఆయన మాట్లాడినట్టుగా, ఆయన ఇప్పటికే రాయబారం కూడా పంపినట్లుగా కూడా ఒక ప్రచారం అక్కడ ఉన్నటువంటి ఏది విశాఖ అలాగే ఏదైతే Anakapalli జిల్లాల్లోని రాజకీయ వర్గాలతో పాటుగా అక్కడ మీడియా సర్కిల్స్లో కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఏ క్రమంలోనే ఏదైతే విశాఖలో భరత్ ఎవరైతే తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేనల కూటమి అభ్యర్థి, ఎంపీ అభ్యర్థిగా ఉన్నాడో ఆయన గెలుపు కూడా నల్లేరు మీద నడకే, భరత్ ఖచ్చితంగా గెలవబోతా ఉన్నాడు అంటూ ఏదైతే గుడివాడ అమర్నాథ్ ఈ మధ్య ఒక ప్రకటన కూడా చేసినట్లుగా ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి క్రమంలో ఈ అంశం ఏదైతే గుడివాడ అమర్నాథ్ ఈ రోజున వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరాలనేటువంటి నిర్ణయానికి వచ్చారు. ఈ క్రమంలోనే నారా లోకేష్ ఆయన అపాయింట్మెంట్ కోసం కూడా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి రాయబారాలు కూడా పంపుతూ ఉన్నాడు. ఈ క్రమంలోనే కొంతమంది కీలక నేతలతోటి మంతనాలు కూడా జరుపుతూ ఉన్నారు. మరి నారా లోకేష్ అపాయింట్మెంట్ కోసం ఇప్పటికే అనేక విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు అపాయింట్మెంట్ అయితే దొరకలేదు. కానీ గుడివాడ అమర్నాథ్ మాత్రం వన్స్ ఆయనకు అపాయింట్మెంట్ కనుక దొరికితే ఖచ్చితంగా నారా లోకేష్తో భేటీ అయిన తర్వాత ఆయన పార్టీ మారేటువంటి అవకాశాలు కూడా చాలా మెరుగ్గా ఉన్నాయి అనేటువంటిది ముఖ్యంగా Anakapalli అలాగే విశాఖ జిల్లాల్లోని వైసీపీ నేతలతో పాటుగా అక్కడ రాజకీయ వర్గాల్లో అలాగే మీడియా సర్కిల్స్లో ముఖ్యంగా Gudivada అమర్నాథ్ అనుచరుల్లో కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది ఈ అంశం. మరి ఈ అంశం మాత్రం రాబోయేటువంటి ఈ రోజుల్లో అంటే రేపు ఎన్నికల ముందే జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్గా కూడా పరిణమించేటువంటి అవకాశం ఉన్నట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.